గులాబీ జెండా మన గుండెల నిండా బల తెలంగాణ
గులాబీ జెండా మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
అదే అరే తెలంగాణ గడ్డ మీద తెలంగాణ తెలంగాణ ఎల్కతుర్తి ఎల్కతుర్తి, అరే తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
గడ్డ మీద గడ్డ మీద గడ్డ మీద తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, కేసీఆర్ గులాబీ జెండా
కూడా హెలికాప్టర్ దయచేసి
గుండెల నిండా.
దయచేసి
గట్టిగా జెండాలండి. కేసీఆర్ వేదిక మీదకి రాబోతున్నాడు బాపు కేసీఆర్.
ఓపెన్ చేసేయాలి.
అరే గుండె గుండెలొకటి చేసే గులాబీ జెండా మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద తెలంగాణ భయ్యా బాబు మరికొద్ది సేపట్లో ఎల్కతుర్తి మీద అడుగు పెట్టబోతున్నాడు.
గడ్డ మీద
రజతోత్సవ వేదిక వద్దకు రాబోతున్నాడు. జెండాలన్నీ పైకెత్తాలి. తెలంగాణ ఆశ, తెలంగాణ శ్వాసగా బతికినటువంటి మన జాతి పిత బాపు కేసీఆర్. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద తెలంగాణ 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 రామ రామ ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో
గడ్డ మీద గడ్డ మీద గడ్డ మీద రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో
రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో
రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో
రామ రామ ఉయ్యాలో రామ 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 ఎల్కతుర్తి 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 హో!
ఉయ్యాలో ఉయ్యాలో.
మన ఎల్కతుర్తి గడ్డ మీద కారుద జోరున్నదో రామ రామ ఉయ్యాలో
రఘవ రామ ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో రఘవ రామ ఉయ్యాలో రామ రామ ఉయ్యాలో
రఘవ రామ ఉయ్యాలో. అసైదులారతి కాళ్ళ గజల గమ్మతి. మన 25 ఏళ్ల పండుగ జరుగుతున్నా మన ఎల్కతుర్తి గడ్డ మీద గులాబీల ఇమ్మత.
రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రాఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో, రాఘవ రామ ఉయ్యాలో. చమకు సంచి చేతుల జెండా జాతర పోదామా, ఎలక తుర్తి జాతర పోదామా, చమకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా, చమకు సంచి చేతుల జెండా జాతర పోదామా, జాతర పోదామా. రావణ సందనాలో ఎన్నెలా, మన గులాబీ దండుకు వందనాలో ఎన్నెలా. Hello hello check. Ravana సందనాలో ఎన్నెల,
కేసీఆర్ కందనాలో వెన్నెల. రావణ సందనాలో ఎన్నెల, కేసీఆర్ కొందనాలో ఎన్నెల. రావణ సందనాలో ఎన్నెల ఎన్నెల, రావణ సందనాలో ఎన్నెల ఎన్నెల, రావణ సందనాలో ఎన్నెల, కేసీఆర్ కొందనాలో వెన్నెల. రావణ సందనాలో ఎన్నెల, కేసీఆర్ కొందనాలో ఎన్నెల. అగో తెలంగాణ రాష్ట్రం కై, ఎన్నెల ఎన్నెల, అగో తెలంగాణ రాష్ట్రం కై ఎన్నెల ఎన్నెల, పదవులను వదిలివేసి, ఎన్నెల ఎన్నెల, పదవులను వదిలివేసి ఎన్నెల ఎన్నెల, గులాబీ జెండా బట్టి, ఎన్నెల ఎన్నెల, గులాబీ జెండా బట్టి ఎన్నెల ఎన్నెల, ప్రజల ముందుకొచ్చినాడు, ఎన్నెల ఎన్నెల, ప్రజల ముందుకొచ్చినాడు. ఎన్నెల ఎన్నెల, గులాబీ జెండా బట్టి ఎన్నెలా. ఏం జెండా పట్టిండు సారు? ఏం జెండా? గులాబీ జెండా బట్టి ఎన్నెలా సారు ప్రజల ముందుకొచ్చినాడు ఎన్నెలో వెన్నెల. రావణ సందనాలో ఎన్నెల, కేసీఆర్ కొందనాలో ఎన్నెల. రావణ సందనాలో ఎన్నెల, కేసీఆర్ కొందనాలో ఎన్నెల. రావణ సందనాలో ఎన్నెల, కేసీఆర్ కొందనాలో వెన్నెల. రావణ సందనాలో ఎన్నెల, కేసీఆర్ కొందనాలో ఎన్నెల. రావణ సందనాలో ఎన్నెల ఎన్నెల, అగో రావణ సందనాలో ఎన్నెల ఎన్నెల, రావణ సందనాలో. ఎన్నెల ఎన్నెల.
అన్న మీరందరు గట్టిగా కోరస్ ఇయ్యాలి. ఏమన్నా హార్ట్ ఉందా పాట? ఉన్నదా?
ఒక నిమిషం. ఏ బాబు,
జై తమ్ముళ్ళు ప్లీజ్, ఒక్క నిమిషం తమ్ముళ్ళు ప్లీజ్. జై కేసీఆర్, వేరే వాళ్ళంతా బయట వస్తారు వాళ్ళు ప్లీజ్. ఇంకా మనం ఎదురు చూస్తున్నటువంటి మన సారు, తెలంగాణ తెచ్చిన పెద్ద సారు మన దగ్గరే ఉన్నారు కాబట్టి మనమందరం కూడా ఎర్రని ఎండలో 2 గంటల నుంచి సారు కోసం ఎదురు చూసినటువంటి ఈ సమయం రానే వచ్చింది. కళ్ళ నిండా ఆనందంతోని ఉప్పెంగుతున్నటువంటి గుండెలతోని ఎదురు చూస్తున్నటువంటి కోట్లాది మంది ప్రజల ఆశా దీపం, తెలంగాణ లక్ష్య సాధకుడు, మళ్ళీ ఈ గులాబీ జెండా 25 సంవత్సరాల పండుగను గుండెల నిండా చేయడాని కోసము అందరు కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో మనం దయచేసి సారు సంపూర్ణంగా మాట్లాడే వరకు కూడా మనం అందరం కూడా ఉందా.